ఈరోజు మన వికారాబాద్ జిల్లా గురుకుల హాస్టల్ చాలా అవస్థకు గురైంది. ఇది మెయింటెనెన్స్ లేక, బాత్రూమ్లు కానీ నీట్నెస్ లేక, ఇక్కడ వాటర్ సోర్స్ సరిగా లేక, డ్రైనేజీలు సరిగా లేక, విండో సరిగా లేక, ఇక్కడ నీట్నెస్ లేనందువలన పిల్లలు మన చాలా అవస్థకు గురయ్యి 2 రోజుల నుంచి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ మేము చూస్తున్నాం, మా ముందరనే పిల్లలు చాలా కడుపు పట్టుకొని కూర్చుంటుర్రు, వామిటింగ్లు కూడా చేస్తుర్రు, మోషన్స్ అంటుర్రు. వాళ్ళ సమస్యను మన జిల్లా కలెక్టర్ గారు తొందరగా పరిష్కరించాలని చెప్పేసి కూడా mrps పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడున్న వార్డెన్ సార్ కానీ, ప్రిన్సిపాల్ సార్ కానీ వారు స్పందించి, ఇది ఎండాకాలంలో హాలిడేస్లో చేయవలసిన పనులు ఇప్పుడు అందరు పిల్లలను హాస్టల్కి వచ్చినాక, స్కూల్ స్టార్ట్ అయినాక చేస్తామనడం అయితే అది సరైన సమాధానం కాదు. ఇది ఎండాకాలంలో హాలిడేస్ ఉన్నప్పుడు చేయవలసిన పనిని ఇప్పుడు చేస్తామంటున్నారు. పిల్లలు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఈ హాస్టల్ను ఇమీడియట్గా మంచిగా చేయాలని కూడా ఈ జిల్లా కలెక్టర్ గారిని కానీ, ఇక్కడ ఉన్న వార్డెన్ సార్ని కానీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇలాంటి సమస్యలు కూడా మళ్ళీ ఎవరికి రావద్దు. పిల్లలు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళ సమస్యలు మనం వెంబడే పరిష్కరించాలి. తల్లిదండ్రులు చాలా ఆందోళనకు గురయ్యి భయపడుతున్నారు, మా పిల్లలకి ఏమవుతుందని చెప్పేసి. మేము బయట వింటున్నాం, చూస్తున్నాము, ఇక్కడ కూడా వచ్చినాం. కాబట్టి వాళ్ళ సమస్యలను మనం వెంబడే పరిష్కరించి వాళ్ళకు సరైన న్యాయం చేసి, వాళ్ళకు వచ్చే నిధులు నియామకాలను వాళ్ళకి కేటాయిస్తే, ఈ హాస్టల్ సవలతులు వాళ్ళకు మంచిగా సపోర్ట్ చేసి వాళ్ళకు మంచిగా ఇస్తే హాస్టల్ మంచిగా ఉంటుంది, పిల్లలు కూడా మంచిగా ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉంటుంది అని చెప్పేసి కూడా mrps జిల్లా పక్షాన నేను రవికుమార్ మాదిగ గారిని మాట్లాడుతున్నాను. జై మందకృష్ణ మాదిగ, జై.
వికారాబాద్ రెసిడెన్షియల్ హాస్టల్ చూడడానికి mrps తరఫున విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డార్మెటరీ కానీ, క్లాస్ రూమ్స్ కానీ అధ్వానంగా ఉన్నాయి. పిల్లలు వామిటింగ్ చేసుకుంటారు మామూలుగానే. ఇక్కడ ఉన్న వర్కర్స్ సరిగా లేరు. వర్కర్స్ని వెంటనే రిక్రూట్ చేయాలి. అదేవిధంగా టీచర్లు వెంటనే రిక్రూట్ చేయాలి. ఎక్కడ ఉన్నా కానీ అపరిశుభ్రంగా ఉన్నాయి. డార్మెటరీ కానీ, క్లాస్ రూమ్స్ కానీ ఏవి మంచిగా లేవు. దానికి ఇంకా కఠినమైన నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారు వెంటనే చొరవ చూపాలని mrps పక్షాన తెలియజేస్తున్నాం.